Welcome to M R nine news. KIMS హాస్పిటల్లో గుండె వ్యాధికి అత్యాధునిక వైద్యం. ఒంగోలు కేశవరాజుపేట వాస్తవ్యుడు శ్రీ పొట్టూరి నాగరాజు యాభై ఏడు సంవత్సరాల వయస్సు వ్యక్తి అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ నందు cardio thoracic vascular surgeon doctor Ponnapati Lakshman Reddy doctor అన్ని రకాల పరీక్షలను నిర్వహించి నాగరాజుకి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా డిసెంబర్ పద్దెనిమిదిన రెండు వేల ఇరవై మూడవ తేదీ నాగరాజుకి డాక్టర్ పొన్నపాటి లక్ష్మణ్ రెడ్డి ఐదు గంటల నుండి ఆరు గంటల పాటు ఆపరేషన్ చేయడం జరిగింది. గుండె రక్తనాళానికి బైపాస్ సర్జరీతో పాటు ఎడమవైపు కవాటం మార్పుతో పాటు కుడి కవాటానికి రిపేరు చేయడం ద్వారా సర్జరీని విజయవంతం చేయడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ టి గిరినాయుడిని KIMS hospital Ongole chief operating officer K Ankireddy, medical superintendent doctor T Srihari Reddy కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. జనరల్గా ఈయనకి బైపాస్ సర్జరీ అని, ఓపెన్ హార్ట్ సర్జరీ అని ఇలా చాలా మందికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ చేస్తాము. ఒక పేషెంట్కి మూడు ప్రొసీజర్స్ చేయడం జరిగింది గుండె మీద. ఒకటి బైపాస్ చేసాము, రెండు వాల్వ్ రీప్లేస్మెంట్ అంటాము, ఇంకో వాల్వ్ కూడా రిపేర్ చేసాము. Almost five six hours surgery జరిగింది పేషెంట్కి. సో మల్టిపుల్ ప్రొసీజర్స్ ఒకే పేషెంట్ మీద మెట్రో సిటీస్ లాంటి, హైదరాబాద్ లాంటి సిటీస్లోనే కొంచెం డిఫికల్ట్గా జరుగుతుంది. అలాంటిది మనం ఇక్కడ ఆరోగ్యశ్రీలో త్రీ ప్రొసీజర్స్ కంప్లీట్ చేసాము పేషెంట్కి. Ten fifteen days almost by walk patient ఇంటికి పంపించాము. ఫైవ్ డేస్లో సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్ is comfortable now. ఇలాంటి ప్రొసీజర్స్ మనం చేస్తున్నాము ఇక్కడ. కిమ్స్లో నేను జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్లో ఆల్మోస్ట్ టూ ట్వంటీ ప్రొసీజర్స్ చేసాము, ninety eight percent success rate. ఇలాంటివి బాగా హెల్ప్ చేస్తుంది కిమ్స్ మేనేజ్మెంట్ మాకు సర్జరీ చేయడానికి వాటికి వీటికి. So thanks to the management also, వాళ్ళ వల్లే ఇదంతా సాధ్యమైంది. ఈ ప్రొసీజర్ జనరల్గా సర్జన్ స్టార్ట్ చేసి ఆ, ఎనిమిది నెలల స్పాన్లో more than two two thirty two twenty procedures చేయడం చాలా, I mean, it's a good for me, for my career also. So patient నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా బ్రీతింగ్ డిఫికల్టీ, ఆయాసం ఇటువంటి కాళ్ళ వాపులు రెగ్యులర్గా ఉండేవి.
నుంచి కదులుతుంది.
సో అవన్నీ ఇప్పుడు తగ్గిపోయి కంఫర్టబుల్గా వాకింగ్ చేస్తూ ఇంట్లో కంఫర్టబుల్గా ఉన్నారు.
ఇక్కడ bypass surgery, valve replacement, multiple valves, double valve replacements, high surgeries కూడా జరుగుతున్నాయి అండి. అలాగే రీసెంట్గా ఒక పేషెంట్ ఇంకా రాలేదండి, ఆయన పదకొండు తర్వాత వస్తారు. అతనికి కూడా మనం ఏంటంటే ఎలాగైతే గుండెలో బైపాస్ చేస్తాము అలాగే కాళ్ళకు కూడా బైపాస్ చేస్తాము. కాళ్ళలో పెయిన్స్ వచ్చాయి ఆయనకి, స్మోకింగ్ వల్ల కాళ్ళలో నరాలు బ్లాక్ అయ్యాయి. అందువల్ల పొట్ట కోసి అయోటా నుంచి ఒక గ్రాఫ్ట్ పెట్టాము కిందకి, బైపాస్ గ్రాఫ్ట్ అంటాము, అయోటో ఫిమరల్ గ్రాఫ్ట్ అంటాము. చాలా మీన్ పెద్ద పెద్ద సెంటర్స్లోనే ఇటువంటివి సాధ్యమయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అటువంటి సర్జరీస్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి కంఫర్టబుల్గా because of the support that is given by the government management of KIMS. Aarogyasri వాళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ప్రతిదీ అమౌంట్ ఇటువంటి సర్జరీస్ మెట్రో సిటీస్లో జరిగితే మీకు కాస్టింగ్ వచ్చేసరికి వాల్వ్ ప్లస్ ట్రైకస్పిడ్ వాల్వ్ అంటాం, అంటే రెండు వాల్వ్లు ప్లస్ బైపాస్ సర్జరీ చేయాలంటే వాళ్ళు charging around six to seven lakhs in metro cities, ఆరు నుంచి ఏడు లక్షల దాకా ఖర్చు అవుతుంది. అటువంటివి because of Aarogyasri హెల్ప్తో మనం ఇక్కడ చేయగలుగుతున్నాము ఇటువంటి ప్రొసీజర్స్. Thanks to the media. వర్తిస్తుంది యాంజియోగ్రామ్కి, యాంజియోప్లాస్టిక్ వర్తిస్తుంది, బైపాస్ సర్జరీకి వర్తిస్తుంది, ఓపెన్ హార్ట్ సర్జరీకి వర్తిస్తుంది. ఇంతకుముందు లేవండి, ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత చాలా ప్రొసీజర్స్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ అవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ కార్డియాక్ సర్జరీలో రెండు వందల నుంచి మూడు వందల ప్రొసీజర్స్ వరకు ఆరోగ్యశ్రీలోనే చేస్తున్నాము. ఫుల్ కవరేజ్ ఆరోగ్యశ్రీ కూడా మనం అప్లై చేస్తుంటే ఆరోగ్యశ్రీ వాళ్ళు కాదనకుండా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఒక ప్రొసీజర్ సిఏబీజీ ఇంతకుముందు ఎలా ఉండేదంటే అంటే సిఏబీజీ సిఏబీజీకే వచ్చేది. కొన్ని procedures multiple procedures add on చేస్తే ఆరోగ్యశ్రీ వాళ్ళు అప్పుడు ప్రొవైడ్ ఉండేది కాదు. ఇప్పుడు మల్టిపుల్ ప్రొసీజర్స్ మనం అప్లై చేసే దాన్ని బట్టి మల్టిపుల్ ప్రొసీజర్స్ కూడా, అంటే రెండు మూడు ప్రొసీజర్స్ పేషెంట్కి చేయాల్సి వస్తే అవి కూడా గవర్నమెంట్లో కవర్ చేస్తున్నారు. అదొక అడ్వాంటేజ్ వచ్చింది. అలాగే ఇంతకుముందు ఈ కాళ్ళకి చేసే బైపాస్లు, మెడకి చేసే బైపాస్లు వాటికి ఆరోగ్యశ్రీ కవర్ అయ్యేది కాదు. ఇప్పుడు కవర్ అవుతున్నాయి ఇవన్నీ ఆరోగ్యశ్రీ. చాలా జబ్బులు ఆరోగ్యశ్రీలో యాడ్ ఆన్ అవడం జరిగింది, దానివల్ల హెల్ప్ అవుతుంది.
సిఇఓ అంకిరెడ్డి గారికి, మెడికల్ సూపరింటెండెంట్ శ్రీహరి డాక్టర్ గారికి, అలాగే ఆ, లక్ష్మణ్ రెడ్డి డాక్టర్ గారికి, అలాగే పేషెంట్, ఇతర ఇతర కార్డియాలజిస్ట్ వచ్చున్నారు. అలా అదేవిధంగా మీడియా మిత్రులకి, పాత్రికేయులకి అందరికీ ఆ, నమస్సుమాంజలి. ఈరోజు చాలా ఆనందదాయకం, ఎందుకంటే లక్ష్మణ్ రెడ్డి డాక్టర్ గారు పేషెంట్ ఎవరైతే ఈరోజు నాగరాజు అనే పొట్టూరి నాగరాజు అనే యాభై ఎనిమిది సంవత్సరాల పేషెంట్ గుండె జబ్బుతో వస్తే దాన్ని డయాగ్నోస్ చేసి ఐడెంటిఫై చేసి ఒక గుండెపోటే కాకుండా వాల్వ్ అనేవి కూడా రీప్లేస్మెంట్ చేశారు. గుండె గుండెపోటుకి సంబంధించి సిఏబిజి అనే ఆపరేషన్ని పూర్తిగా ఉచితంగా ఆరోగ్యశ్రీలోనే అందించారు. అదేవిధంగా దాంతోపాటు మైట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్ కూడా ఒకే సిట్టింగ్లో ఆరోగ్యశ్రీలోనే కవర్ చేశారు. హాస్పిటల్కి సంబంధించి, పేషెంట్కి సంబంధించి, సర్జరీకి సంబంధించిన విషయాల్ని డాక్టర్ గారు మీకు క్లుప్తంగా వివరిస్తారు. మా సైడ్ నుంచి ఆరోగ్యశ్రీ తరఫున ఇది చేయడం మాకెంతో సంతోషకరం. దానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము డాక్టర్ గారికి. అలాగే ఎంతోమంది పేద పేద పేషెంట్లకి రాష్ట్రం నలుమూలల నుంచి అల్టిమేట్గా రిఫరల్ పాయింట్ ఏదనేది చూసుకుంటే, గవర్నమెంట్ సైడ్ నుంచి చూసుకుంటే జీజీహెచ్ ఒంగోలు, అలాగే ప్రైవేట్ కార్పొరేట్ సెటప్లో కిమ్స్ హాస్పిటలే ఉండడం మాకు చాలా ఆనందకరం. కిమ్స్ హాస్పిటల్ వారి సేవలు మేము ఎంతగానో ఉపయోగించుకుంటున్నాము. అలాగే పేషెంట్లు కూడా చాలా సాటిస్ఫై అయి ఉన్నారు. కాబట్టి ప్రకాశం జిల్లా వాసులందరూ, ప్రజలందరూ ఏ సమస్య వచ్చినా వారికి రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీలో ప్రొసీజర్స్ అనేవి చేస్తున్నారు కిమ్స్ హాస్పిటల్లో. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ ప్రొసీజర్కి నాగరాజు గారికి దాదాపుగా రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ప్యాకేజ్ అనేది ప్రభుత్వం వారే ఉచితంగా అందించారు. రూపాయి కూడా ఖర్చు లేకుండా దాదాపు లక్ష ఎనభై వేల వరకు ప్రభుత్వం అప్రూవ్ చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా సంతోషకరం. ఈ విషయానికై మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలాగే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సిఇఓ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. కాబట్టి ఇలాంటి శుభ పరిణామాలు మరెన్నో వైద్య చరిత్రలో జరుపుకోవాలి. అలాగే కిమ్స్ హాస్పిటల్ వారు కూడా పేషెంట్లందరితో సాదరంగా ఆహ్వానించి ఖర్చు లేకుండా అందరికీ వైద్యం అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కూడా సరిగ్గా వచ్చేది కాదు. ఆల్మోస్ట్ ఆపరేషన్ ముందు కూడా మేము రెండు వారాలు ట్రీట్మెంట్ ఇచ్చాం. ముందు కొంచెం ఆ ఫెయిల్యూర్లో వచ్చాడు, కాళ్ళ వాపులు వచ్చి తర్వాత మాట రాకుండా బ్రీతింగ్ డిఫికల్టీ, నడుస్తాం కూడా ఇబ్బందులు, ఇటువంటి అన్నీ ఉన్నాయి ఆయనకి. సో దానికోసం కూడా మనం one week ten days treatment ఇచ్చి ఆ తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది.
కిమ్స్ హాస్పిటల్లో చాలా మంచి అధునానిక అధునానిక పరికరాలు ఉన్నాయి. అసలు జనరల్ వారు చూస్తే స్టార్ హోటల్ కూడా పనికిరాదు, అంతా బాగుంటుంది. దాంట్లో అంత యంగ్ డాక్టర్లు కూడా ఉన్నారు హాస్పిటల్లో. ప్రతి ఒక్కళ్ళు యంగ్ డాక్టర్సే. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ప్రతి ఒక్కళ్ళ దగ్గర టాలెంట్ ఉంది. అంటే నలుగురు నలుగురు ఐదుగురు దగ్గర డాక్టర్ల దగ్గర తిరిగి వచ్చాయి కాబట్టి అందరి దగ్గర టాలెంట్ ఉంది. నమస్తే.
ముందుగా మీ అందరికీ తెలిసినట్టుగా కిమ్స్ హాస్పిటల్ గత ఏడు సంవత్సరాల నుంచి ఎన్నో రకమైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ఎప్పటికప్పుడు అంటే ఇతర ప్రదేశాలు అంటే ఇతర డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో చేసేటువంటి మెయిన్ మెయిన్ ప్రొసీజర్స్ అన్ని కూడా ఇక్కడ కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తూ ప్రకాశం జిల్లాలో ఎటువంటి వైద్య సేవలకి ఇబ్బంది కలగకుండా ఒక మనకు కిమ్స్ హాస్పిటల్ అనేది ఒకటి ఉంది. అక్కడికి వెళ్తే ఏ సర్జరీ కానీ లేకుంటే ఎటువంటి ప్రొసీజర్ అయినా కానీ మనం వేరే దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే చేయగలరు, ఇక్కడే చేయించుకుందాం అనేటువంటి ఈ అవగాహన కలి కల్పిస్తూ ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త ప్రొసీజర్స్ అన్ని చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే మనకు కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీ సిటీవీఎస్ విభాగాన్ని మనం గత ఏడు సంవత్సరాలుగా చేస్తున్నాం. గత తొమ్మిది నెలలుగా మనకు డాక్టర్ లక్ష్మణ్ రెడ్డి గారు ఇక్కడే తమ వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. రకరకాలైనటువంటి ఈ సిఏబీజీలోనే రకరకాలైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ప్రకాశం జిల్లా వాసులకి తన యొక్క సర్వీసెస్ ఇక్కడ అందిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనము మన కిమ్స్ హాస్పిటల్లో మొట్టమొదటిసారిగా చేస్తున్నటువంటి ఒక ప్రొసీజర్ను మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో, అలాగే ప్రకాశం జిల్లాలోని ప్రజలందరికీ కూడా ఈ అంటే మనం ఏమైతే వైద్య సేవలు అందిస్తున్నామో వాళ్ళందరికీ కూడా తెలిసి వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి మనకు ఆరోగ్యశ్రీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ హేమంత్ గారు కూడా మనతో పాటు వీటిలో పాల్గొనడం మనకు ఎంతో ఆనందదాయకం. సో సార్ని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. So I'm handing over to the Hemanth గారు.